హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేతలు ప్రజాప్రతినిధులు అధికారుల మధ్య వార్కు దారితీశాయి. నందగిరి హిల్స్ ప్రహారీ గోడ కూల్చివేత విషయంలో ఎమ్మెల్యే దానం నాగేందర్పై కేసు నమోదైంది. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ తనపై కావాలనే కేసు పెట్టారని దానం ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తామన్నారు. మరోవైపు రాజకీయ ఆరోపణలతో స్పందించనున్న రంగనాథ్ నగరంలో అక్రమ నిర్మాణాలు చేపట్టాలంటే భయపడే స్థితి తీసుకొచ్చామంటూ హెచ్చరించారు.
జీహెచ్ఎంసీ పరిధిలో ఆక్రమణలపై హైడ్రా కొరడా జలిపిస్తోంది. చెరువుల ఆక్రమణలను గుర్తించి అక్రమ కట్టడాలను కూల్చివేస్తోంది. అయితే ఇందుకు విరుద్ధంగా నందగిరి హిల్స్ హుడా లేఅవుట్లో ప్రభుత్వ స్థలం చుట్టూ నిర్మించి ఉన్న ప్రహరీ గోడను గురుబ్రహ్మనగర్ బస్తీవాసులు కూల్చివేశారు. ప్రభుత్వ స్థలాన్ని కాపాడటం కోసం కట్టిన ప్రహరీని కూల్చివేయడంపై హైడ్రా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కూల్చివేతల వెనుక ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ప్రోత్సాహం ఉందని ఆయనపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. కూల్చివేతల వల్ల ప్రభుత్వానికి 10 లక్షల ఆస్తి నష్టం జరిగిందన్నారు. హైడ్రా అధికారుల ఫిర్యాదుతో ఎమ్మెల్యే దానం నాగేందర్తో పాటు గురుబ్రహ్మనగర్ బస్తీ నేతలు గోపాలనాయక్, రామచంద్రలపై కేసు నమోదు చేశారు. జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తనపై కేసు నమోదు చేయడంపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఫైర్ అయ్యారు. కొత్తగా వచ్చిన డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిషనర్ రంగనాథ్కు పదవి ఇష్టం లేనట్లుందని, అందుకే తనపై కేసు పెట్టారన్నారు. అధికారులు వస్తుంటారు పోతుంటారు, నేను లోకల్ అన్నారు దానం. నందగిరి హిల్స్ హుడా లేఅవుట్లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని తాను అక్కడికి వెళ్లానని, అక్కడ జరిగిన విషయాన్ని రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లానని తెలిపారు. అక్కడి ప్రజల సమస్యలు నెరవేర్చడం తన బాధ్యత అంటూ చెప్పుకొచ్చారు దానం.
కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు. ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగం ఇష్టం లేక ఇక ఇట్లా పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిర్రేమో, సంతోషమే, దాన్ని welcome చేస్తాం. మా మీద ఇంతకుముందు గతంలో మేము ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినాం. అప్పుడు చేసినప్పుడు 190 కేసులు ఉండే నా మీద.
నందగిరి హిల్స్ ఘటనపై అధికారులకు ప్రివిలైజేషన్ నోటీసులు ఇస్తానన్నారు దానం నాగేందర్. అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని వెల్లడించారు. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానన్నారు. గతంలోనూ తనపై కేసులు పెట్టారని, కేసులు తనకు కొత్తేమీ కాదన్నారు. పేద ప్రజల కోసం ఎన్ని కేసులైనా భరిస్తానని దానం చెప్పారు.
అటు రాజకీయ ఆరోపణలపై స్పందించనన్నారు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. నందగిరి హిల్స్ సొసైటీతో హైడ్రాకు ఒప్పందం లేదని తెలిపారు.
It's not that ఏదో అక్కడ ఎవరికో నందగిరి హిల్స్ సొసైటీ వాళ్ళకి ఏదో వాళ్ళతో మేము కుమ్మక్కయ్యి వీళ్ళని మేము ఎందుకు వెళ్తాం ఇట్లాంటి వాటిల్లో? We never do all those things. అట్లాంటివి జరగదు. మేమంటాం మీ ఇద్దరి మధ్యలో పంచాయతీ మీది వేరు. మేము we want our land to be protected. Park is that is a government asset, that's a government public asset అనమాట. It's not any Nandagiri Hills వాళ్ళకి సంబంధించింది కాదు, ఈ బస్తీ వాళ్ళకి కాదు. It's a public asset. Public అసెట్ని protect చేయడానికి మేము చూస్తాం.
మరోవైపు జీహెచ్ఎంసీ పరిధిలో లేక్ బఫర్ జోన్లో నిర్మించిన అక్రమ కట్టడాలపై Hyderabad disaster response and assets monitoring and protection Hydraa చర్యలు చేపట్టింది. లేక్ బఫర్ జోన్లో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తోంది. నగరంలో ఆక్రమణలకు సంబంధించి ప్రజల నుంచి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్నాయని దశల వారీగా హైడ్రా పనిచేస్తుందని చెప్పారు. బఫర్ జోన్, ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొస్తామన్నారు రంగనాథ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా ఏర్పాటు చేశారు. రాజకీయ నేతల జోక్యంపై సీఎం ఎలా స్పందిస్తారన్నది వేచి చూడాలి.